సుధాముడు శ్రీకృష్ణుడి బాల్య స్నేహితుడు. చాలా పేదరికంలో ఉంటాడు. సుధాముడి భార్య సలహాతో తన దగ్గర ఉన్న కొద్దిపాటి అటుకులను మూట కట్టుకుని కృష్ణుడిని చూడడానికి వస్తాడు. రాజభవనం, అక్కడ వైభవం చూసి చాలా ఆనందిస్తాడు. స్నేహితుడిని చూసిన కృష్ణుడు ఎదురేగి కౌగిలించుకుంటాడు. మిత్రుడు తనని ఎందుకు చూడడానికి వచ్చాడో గ్రహించి సుధాముడి వస్త్రంలో కట్టిన అటుకులను తీసుకుని, మిత్రమా, ఇది నా కోసం తెచ్చావా? ఇది నాకు చాలా ఇష్టమైన పదార్థం. ఇది నన్నే కాదు విశ్వం మొత్తాన్ని సంతృప్తి పరుచుతుంది అని ఒకసారి స్వీకరించడంతో సుధాముడి పేదరికాన్ని తొలగిస్తాడు. రెండవసారి స్వీకరించి రాజభవనం, సకల సంపదలను అనుగ్రహిస్తాడు. ఇక మూడవసారి స్వీకరిస్తున్నప్పుడు రుక్మిణి అడ్డుకొని నన్ను కూడా స్వీకరించనివ్వండి అని కృష్ణుడి చేతిలోంచి అటుకులను తీసుకుంటుంది. ఎందుకంటే మూడవసారి కృష్ణుడు స్వీకరించి ఉంటే సుధాముడు త్రిలోకాలను పొందేవాడు. భగవంతుడైన కృష్ణుడు తన భార్యలతో సహా అతనికి బానిసలుగా మారేవారు. ఇదేమీ అర్థం కాని సుధాముడు మరుసటి రోజు తన ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. కానీ కృష్ణుడి నుండి ఏమీ కోరుకోలేదు. అతను ఇంటికి చేరినప్పుడు గుడిసెకు బదులు ఒక భవనం, భార్యా పిల్లలు మంచి దుస్తులు, ఆభరణాలు ధరించి ఉండడం చూసి ఆశ్చర్యపడతాడు. అతని భార్య, మీరు కృష్ణుడిని ఏం కోరిక కోరారు? ఆయన మనల్ని ఇంతగా అనుగ్రహించాడు అని అడుగగా సుధాముడు, నేను ఏమీ అడుగలేదు. నిజమైన స్నేహితుడిలా నా అవసరాలని అర్థం చేసుకుని నన్ను అనుగ్రహించాడు అని చెబుతాడు.